ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యానును మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆవిష్కరించారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో వ్యాన్ కలెక్షన్ నూతన ప్రొడక్షన్స్ ప్రారంభిస్తున్నామని స్టోర్ డైరెక్టర్ మాయిజ్, మేనేజర్ సుధాకర్లు తెలిపారు. నంద్యాల పట్టణం శ్రీనివాస్ సెంటర్లో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యాన్ను ప్రముఖ మానసిక వైద్యురాలు డాక్టర్ అరీఫా బాను, వినియోగదారులు నాగరిక మానసలు ఆవిష్కరించారు. ఈ యొక్క సందర్భంగా వారు మాట్లాడుతూ, బాధ్యతాయుతమైనటువంటి ఆభరణాల వ్యాపార సంస్థగా పేరుగాంచిన ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల రీటైలర్లలోని ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుతమైన సరికొత్త రత్నాభరణాల సేకరణ అయిన వ్యానును సగర్వంగా ఆవిష్కరించిందన్నారు. ఏ రెండు రత్నాలు ఏ ఇద్దరు మహిళలు ఒకేలా ఉండరనే నమ్మకం నుండి ప్రేరణ పొందిన వ్యాన్ మహిళ యొక్క వ్యక్తిత్వం, వారి అంతర్గతం బలం, స్వీయ వ్యక్తీకరణకు ఒక ప్రశంసగా నిలుస్తుందన్నారు. జెమ్ స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో సొగసైన వ్యాన్ కలెక్షన్లతో పాటుగా అద్భుతమైన రత్నాలు, అన్కట్ వజ్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాల సేకరణను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రదర్శిస్తుందన్నారు. ఈ ఫెస్టివల్లో భాగంగా వినియోగదారులు అన్ని రకాల రత్నాలు, అన్కట్ వజ్రాల ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపులు పొందవచ్చన్నారు. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ 7, 2025 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజర్లు గోపి, రాముడు, సిబ్బంది మన్సూర్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, this is Doctor Arifa Banu. ఇక్కడ నంద్యాలలో మనం మలబార్ జ్యువెలర్స్లో ఉన్నాం ఈరోజు. It's like special day for Malabar Jewellers, ఎందుకంటే వియానా కలెక్షన్ ఒకటి లాంచ్ చేశారు. సో ఇక్కడ గోల్డ్ ప్రైజెస్ చాలా హైగా ఉన్నాయి. ఇప్పుడు జ్యువెలరీ తీసుకోవాలన్నా చాలా భయం వేస్తుంది, అంత హైలో ఉంది. సో బట్ స్టిల్ ఏంటంటే ఒక ఆప్షన్ లాగా ఇచ్చారు. It's like 18 carat jewellery అనే ఒక ఆప్షన్ క్రియేట్ చేశారు. దీంట్లో టొపాజ్, సో ఆ స్టోన్ వేసేసి అన్కట్ డైమండ్స్ ఇవన్నీ పెట్టారనమాట. సో అఫోర్డబుల్ ప్రైజెస్కి గోల్డ్ జ్యువెలరీ మనకి ఇక్కడ వస్తుంది. సో నంద్యాల పీపుల్ అంతా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి అన్నట్టు ఒక కలెక్షన్ కొత్తగా లాంచ్ అయింది. సో గోల్డ్ జ్యువెలరీ, సో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది. సో అందరూ ఎవరైతే గిఫ్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా చిన్న చిన్న సో రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో వన్స్ ఒకసారి విజిట్ చేస్తే అన్నీ మనకు తెలుస్తాయి. Thank you for calling me here.
అందరికీ నమస్కారం. మన మలబార్ గోల్డ్ వ్యానా కలెక్షన్స్ కొత్తగా లాంచ్ చేశారు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో గిఫ్టింగ్ పర్పస్ కానీ లో ఇప్పుడు 18 క్యారెట్స్కి మనకు అవైలబుల్గా ఈజీగా ఉంటుంది. ట్రై చేయొచ్చు ఈజీగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ మలబార్లో వ్యానా కలెక్షన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి 18 క్యారెట్ గోల్డ్ లో మనకి జెమ్ స్టోన్ జ్యువెలరీ వాళ్ళు ఇస్తున్నారు. Everything is so affordable here. ఇంతకు ముందు మనం కావాలి అంటే, ఏదైనా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ కావాలంటే వేరే సిటీస్కి వెళ్ళే వాళ్ళం. సో ఇప్పుడు మన నంద్యాలలోనే, మన మలబార్లోనే we'll get the latest trendy collections. ఒకసారి వచ్చి షాప్ చేసేయండి. Thank you.
పట్టణ ప్రజలకు మా నమస్కారములండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరపు నుంచి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో ఈరోజు వ్యానా కలెక్షన్ అనేది లాంచింగ్ చేయడం జరిగిందండి. ఈ వ్యానా కలెక్షన్ లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గోల్డ్ రేట్ ఎంతో చాలా హై, ఫస్ట్ టైం చాలా హైగా పెరగడం అనమాట. ఈ గోల్డ్ రేట్ను ఉద్దేశించుకొని మనము ఇప్పుడు వ్యానా కలెక్షన్గా మొత్తం లైట్ వెయిట్ కలెక్షన్స్ కానీ, మంచిగా మోడర్న్గా విత్ డైమండ్ ఈక్వల్ టు ఫ్యాన్సీగా అలా ఐటమ్స్ అనేది మొత్తం లాంచ్ చేయడం జరిగిందండి. ఈ 18 క్యారెట్స్లో అలాగే 22 క్యారెట్స్లో ఈ వ్యానా కలెక్షన్ అనేది మనకు లభిస్తుందండి. దీంట్లో వచ్చేసి మంచి మోడర్న్ స్టైల్స్ కానీ, కొద్దిగా ఫ్యాన్సీగా కానీ ఈ డిజైన్స్ ఉండడం జరుగుతుందండి. అలాగే ఇవి అన్కట్స్లో అండ్ ప్రీషియస్లో కూడా ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఈ జెమ్ స్టోన్స్ లాంచ్లో ఈ వ్యానా కలెక్షన్ లాంచ్ చేయడంలో మనకి ఆఫర్ కూడా ఉందండి. అప్ టు 25% వరకు మనకు ఇప్పుడు జెమ్ స్టోన్లో ఆఫర్ నడుస్తుందండి. ఈ ఆఫర్ సెప్టెంబర్ 7వ తారీఖు వరకు ఉంటుందండి. ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.